కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఇంకొంచెం కార్మికుల ఐక్యత, కార్మికులకు పెండింగ్ జీతాలు వెంటనే, కార్మికులకు పెండింగ్ జీతాలు వెంటనే, కార్మికులకు పెండింగ్ జీతాలు వెంటనే కాపాడాలి. కార్మికుల హక్కులను, కార్మికుల హక్కులను, కార్మికుల హక్కులను, కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలను, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక హక్కులను కాపాడాలి. కార్మిక హక్కులను, కార్మికుల హక్కులను, కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలను, కార్మిక చట్టాలను, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మిక చట్టాలను కార్మిక చట్టాలను కాపాడాలని, అలాగే హక్కులను కాపాడాలని, కార్మిక చట్ట కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పి, అలాగే నలభై నాలుగు కోట్లు చట్టాలను నాలుగు కోట్లుగా మార్చినట్టు ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం దాన్ని అమలును వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. IFTU ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు అనేక మంది కార్మికులు జీతాలు లేక, అలాగే వాళ్ళ యొక్క సౌకర్యాలు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. స్కీమ్ వర్కర్లు అయితే మరింత ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ప్రభుత్వాలు స్కీమ్ వర్కర్ల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వ సంస్థలు పనిచేసినటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఈరోజు చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉంది. ప్రభుత్వాలు ఆ రోజు ఎన్నికలు ఇచ్చినటువంటి మా హామీని ఈరోజు నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే కార్మికులు కార్మికులకు ఇచ్చేది అంతంత మాత్రం అరకొర జీతాలు, అవి కూడా నెలల తరబడి నుంచి ఆపేస్తే వాళ్ళ బతుకులు వాళ్ళ కుటుంబాలు ఎలా పోషించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఐఎఫ్టీయుగా మేము అడుగుతా ఉన్నాం. అలాగే వెంటనే అధికారులు కానీ అలాగే ప్రభుత్వం కానీ కల్పించుకుని వెంటనే వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆ రోజు ఏదైతే ఇచ్చా హామీలు ఇచ్చారో ఆ స్కీమ్ వర్కర్లకు అంగన్వాడీ కానీ, ఆశా కానీ, మిడ్ డే మీల్ కానీ ఎవరికైనా సరే వాళ్ళకు వాళ్ళ జీతాలు పెంచుతామని హామీ ఇచ్చారో పెంచాలనేటువంటి డిమాండ్ మేము ముందుకు తీసుకుపోతూ ఉన్నాం. ఈ యొక్క ఈరోజు ఈ కార్యక్రమంలో అన్ని చోట్ల కూడా కార్మికులు పాల్గొంటూ ఉన్నారు. నా పేరు సురేంద్రనాథ్, IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి, చిత్తూరు జిల్లా.